అందరికీ నమస్కారం. దసరా పండక్కి, సంక్రాంతి పండక్కి పిల్లలకి ఎక్కువ రోజులు సెలవులు వస్తూ ఉంటాయి కాబట్టి ఇంట్లో అస్తమానం తినడానికి ఏదోటి అడుగుతూ ఉంటారు. ఇలా పిల్లలు ఎంతో ఇష్టంగా తినడం కోసం పది పదిహేను రోజుల పాటు నిల్వ ఉండేలా కరకరలాడుతూ కమ్మగా ఎంతో రుచిగా ఉండే murukulu ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం ఇక్కడ నేను మెజరింగ్ కప్తో పావు కప్పు వరకు వేపుడు శనగపప్పును తీసుకుంటున్నాను. మీ దగ్గర మెజరింగ్ కప్ లేనట్లయితే ఇంట్లో ఉండే ఏదో ఒక గ్లాస్తో కొలత తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ పప్పును మిక్సీ జార్లో వేసి చాలా మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పిండి కలపడం కోసం వెడల్పాటి పళ్ళెంలో జల్లెడ పెట్టుకుని మనం ఏ కప్పుతో అయితే కొలత తీసుకుంటున్నామో అదే కప్పుతో రెండు కప్పుల పొడి బియ్యం పిండిని కొలిచి తీసుకోవాలి. ఇక్కడ నేను మార్కెట్లో దొరికే పొడి బియ్యం పిండినే వాడుతున్నాను. ఇప్పుడు పావు కప్పు వరకు శనగపిండి వేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న వేపుడు శనగపప్పు పిండి కూడా ఇందులో వేసుకొని ఇదంతా చక్కగా జల్లించుకోవాలి. ఇందులో ఏమాత్రం పలుకులు లేకుండా చక్కగా జల్లించుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక టీ స్పూన్ వరకు ఉప్పు వేశాను. మీ రుచికి తగ్గట్టు ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇక్కడ మీ ఇష్టానికి తగ్గట్టు జీలకర్ర కానీ లేదా వాము కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు మూడు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు కూడా వేసుకొని ఇదంతా బాగా కలపాలి. ఈ murukulu మరీ కమ్మగా కాకుండా కొంచెం కారకారంగా ఉండేలాగా మూడు టేబుల్ స్పూన్ల వరకు పచ్చిమిర్చీలను దంచిన పేస్ట్ వేసుకోవాలి. తర్వాత మనం ఏ కప్పుతో అయితే కొలత తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు వరకు వెన్న కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను ఇంట్లో తయారు చేసుకున్న వెన్ననే వేసుకుంటున్నాను. మీకు కావాలంటే మార్కెట్లో దొరికే వెన్న అయినా వాడుకోవచ్చు. అయితే సాల్టెడ్ బటర్ వేసుకున్నట్లయితే ఉప్పు కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి. ఇప్పుడు ఈ వెన్నంతా పిండికి పట్టేలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం పిండిని చేతిలోకి తీసుకుని ఇలా ముద్ద కట్టినప్పుడు ఇలా ముద్ద అయితే సరిపోతుంది. అలాగే మనం పచ్చిమిర్చిలను దంచి వేసాం కదా, అందులో ఏమైనా ఇలా పొడవాటి తరకల్లాంటివి ఉంటే తీసేయాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ మరీ మెత్తగా కానీ మరీ గట్టిగా కానీ కాకుండా మీడియం కన్సిస్టెన్సీతో ఉండేలా కలుపుకోవాలి. ఈ పిండి కలపడానికి వేడి నీళ్ళు ఏమీ అవసరం లేదు. మామూలుగా ఇంట్లో తాగే నీళ్లే కలుపుకోవచ్చు. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే పిండి మరీ గట్టిగా కలిపినట్లయితే మనం జంతికల మౌళ్ళలో వేసి ఒత్తేటప్పుడు murukku రౌండ్గా సరిగా రాకుండా మధ్య మధ్యలో విరిగిపోతూ ఉంటుంది. అలాగని మరీ మెత్తగా జారుగా ఉండేలా కలిపినట్లయితే నూనె చాలా ఎక్కువగా పీల్చేస్తాయి. అందుకే పిండంతా ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఒకవేళ మీకు ఏమైనా డౌట్గా ఉన్నట్లు అనిపిస్తే మురుకులు గొట్టంలో వేసి బయటికి ఒత్తి చూస్తే మీకు అర్థమైపోతుంది. మురుకులు గొట్టంలో వేసి ఒత్తుతున్నప్పుడు murukku సరిగ్గా రాకుండా విరిగిపోతున్నట్లుగా వచ్చినట్లయితే ఒకటి రెండు స్పూన్ల వరకు నీళ్లు వేసి పిండిని మళ్ళీ కలుపుకోవాలి.
అయితే నీళ్లు ఒకేసారి వేసేయకుండా కొంచెం కొంచెంగా మాత్రమే వేసుకుంటూ కలుపుకోవాలి. ఇదంతా ఇలా చక్కటి పిండి ముద్దలా కలుపుకుని రెడీ చేసుకున్న తర్వాత మురుకులు గొట్టంలో ఎంతైతే పడుతుందో అంత మాత్రమే తీసుకుని మిగిలింది డ్రై అయిపోకుండా మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇంతకుముందు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. ఈ మురుకులకి వెన్న వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ ఇంకా టేస్ట్ కూడా వస్తాయి. ఒకవేళ మీ దగ్గర వెన్న అవైలబుల్గా లేనట్లయితే నూనెైనా వేసుకోవచ్చు, కానీ వెన్న వేయడం వల్ల మరింత టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇలా పిండిని రోల్లాగా చేసుకున్న తర్వాత స్టార్ మౌల్డ్ను పెట్టుకొని పిండి వేసి murukku ఎలా వస్తుందో ఒకసారి ప్లేట్లో వేసి చెక్ చేసుకోవాలి. మీకు ప్రత్యేకంగా మురుక్కి షేప్ ఏమీ అవసరం లేదు, పుల్లల్లాగా ఉన్నా పర్లేదు అనుకున్నట్లయితే మీరు డైరెక్ట్గా పిండిని కాగుతున్న నూనెలోనే ఒత్తేసుకోవచ్చు. కానీ ఇక్కడ షేప్తో ఉండేలా చేయడం కోసం అని చెప్పి ఇలా నేను చిల్లుల గరిటెలో వేసి చివర్లు విడిపోకుండా ఉండడం కోసం కొద్దిగా అంచుల దగ్గర ఇలా ఒత్తి చేతిలోకి తీసుకుని నేరుగా నూనెలో వేసుకోవచ్చు. లేదా మీకు చేత్తో వేయడం కష్టంగా ఉన్నట్లు అనిపిస్తే గరిటె సహాయంతో కూడా నూనెలో వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పెట్టుకుని నూనె ఈ మాత్రం కాగిన తర్వాత అప్పుడు murukulu వేసుకోవాలి. అయితే ఫస్ట్ టైం murukulu వేసేవాళ్ళు ఎవరైనా కానీ ఒకేసారి అన్నిటినీ వేసేయకుండా ఒక murukku వేసుకొని టేస్ట్ ఎలా ఉందో, గుల్లదనం ఎలా ఉందో చెక్ చేసుకొని అప్పుడు మిగతావి వేసుకోవడం మంచిది. ఒకవేళ మీకు గుల్లదనం తక్కువగా ఉంది అనిపించినట్లయితే పిండిలో మరికొంచెం వెన్న వేసి కలుపుకోవచ్చు. అయితే ఇక్కడ నాకు అంతా పర్ఫెక్ట్గానే ఉంది కాబట్టి నేనేమీ వేయకుండా డైరెక్ట్గా మురుకుల్ని వేసేస్తున్నాను. అయితే murukulu వేసిన తర్వాత మరీ మంట హై ఫ్లేమ్లో పెట్టి వేయించినట్లయితే పైన త్వరగా మాడిపోయి లోపల మెత్త మెత్తగా ఉండిపోతాయి. అందుకే మంట మీడియం ఫ్లేమ్ నుండి లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ నెమ్మదిగా వేగనివ్వాలి. ఇక్కడ నేను చేత్తో వేసిన తర్వాత గరిటెతో కూడా ఎలా వేసుకోవాలో చూపించాను. జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకొని నూనె మీద పడకుండా చాలా జాగ్రత్తగా ఇందులో వేసుకోవాలి. ఇవి చక్కగా రెండు వైపులా వేగడానికి దాదాపు పది నిమిషాల పాటు టైం పడుతుంది. అయితే ఇందులో మనం ఎర్రకారం ఏమీ వేయలేదు కాబట్టి మరీ ఎర్రగా వేగినట్టు కనిపించవు. ఇవి సరిగా వేగాయో లేదో తెలుసుకోవాలి అంటే ఇందులో నురగలు రావడం తగ్గిపోయి ఇవి కొంచెం గోల్డెన్ కలర్లోకి మారుతూ ఉంటాయి. ఆ స్టేజ్లో బయటికి తీసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత గాలి తగలని డబ్బాలో పది పదిహేను రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు ఏమాత్రం సరిగా వేగకుండా బయటికి తీసినట్లయితే లోపల పచ్చి పచ్చిగా ఉండిపోయి తినేటప్పుడు గుల్లగా క్రిస్పీగా ఉండకుండా మెత్తగా ఉండి తినడానికి అస్సలు బాగుండవు. అందుకే ఇందులో ఉన్న నురగలన్నీ తగ్గిన తర్వాత లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత అప్పుడు వీటిని బయటికి తీసుకోవాలి. వేడి నూనెతో చేసే వంటలు చాలా జాగ్రత్తగా చేసుకోవాలి కాబట్టి murukulu వేసేటప్పుడు తీసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఇక్కడ మీకు గరిటతో మరోసారి వేసి చూపిస్తున్నాను. ఇలా మిగతా murukulu కూడా చక్కగా వేయించుకున్న తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే గాలి తగలని డబ్బాలు స్టోర్ చేసుకోవాలి. కమ్మగా కరకరలాడుతూ క్రిస్పీగా ఎంతో రుచిగా ఉండే ఈ murukulu మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.